ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మానవ జీవితము కష్ట నిష్ఠూరాలతోనూ భయాందోళనలతోనూ కూడి ఉన్నటువంటిది అన్నమాట. ఎందుకంటే జనన జర మరణ ఇవన్నీ కూడా ఒక ప్రవాహంలాగా మానవుని జీవితంలో ఏర్పడతాయి. మానవుడు పుట్టేటప్పుడు ఆ ఒత్తిళ్లకు భయపడతాడు, బాధపడతాడు. ముసలితనం పుట్టిన తర్వాత ముసలితనం వచ్చినప్పుడు వృద్ధాప్యంలో బాధపడతాడు, మరణకాలంలో కూడా బాధపడతాడన్నమాట. ఇలాంటి ఆందోళనకుతో కూడినటువంటిది మానవ జీవితము అన్నమాట. ఆ మానవ జీవితాన్ని మరి తరించాలంటే మానవులకు మూడు సాధనాలు అవసరం. అది భక్తి, జ్ఞానము, వైరాగ్యము అని. ఇవి కొందరిలో ప్రహ్లాదునికిలాగా పూర్వజన్మ సుకృతం చేత అలవడతాయి. మరికొందరికి మరి కొంత బాధలు అవి ఇవి అనుభవించడం ద్వారా ఏర్పడతాయి, కలుగుతాయి అన్నమాట. ఇంకా చాలామందికి ఇంట్లో ఉన్నటువంటి మన చిన్నతనంలో పెద్దలు, దాని తర్వాత పాఠశాల కళాశాలల్లో మరి గురువులు ఉపదేశించడం వలన కానీ, దాని తర్వాత ఇవన్నీ కూడా మనకు అనుభవైక వేద్యాలు అవుతాయన్నమాట. ఇంకను గ్రంథ పఠనాదుల వలన కానీ ఈ మూడు సాధనాలు కలుగుతాయి. మరి ఈ విధంగా గ్రంథ పఠనాదుల వలన ఈ మూడు సాధనాలు కలుగుతాయి కాబట్టి ఏ గ్రంథం చదివితే ఈ మూడు అలవడతాయో మరి ఏమంటున్నారంటే భగవద్గీత అందులో చాలా ఉత్తమమైనటువంటి గ్రంథము అన్నమాట. అందుకని భగవద్గీతను మరి ఎన్నో సంవత్సరాలు, వేల సంవత్సరాలైనా కూడా నేటికి అది ఆధునికంగానే కనపడుతుంది. ఎన్నిసార్లు చదివినా, ఎంతమంది చెప్పినా, ఎంతమంది చెబుతూ ఉంటే విన్నా మనకు ఆ భగవద్గీత ఇంకా చదవాలి చదవాలి అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే అంత ఉత్తమ గ్రంథం అది. అట్లు భక్తి జ్ఞాన వైరాగ్యాలను బోధించి, ఎందుకనంటే ఇది భక్తి జ్ఞాన వైరాగ్యాలను బోధించి పరమపద సోపానమునకు తీసుకువెళుతుందన్నమాట మానవుణ్ణి ఈ గీత. అలనాడు మరి ఇది ఎవరు ఎవరు ఎప్పుడు ఎందుకు చెప్పారు అని మనం అంటే, మనకు భగవద్గీతలోనే మొదటి శ్లోకంలోనే ఉంది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని. సంజయుణ్ణి అడుగుతాడు ధృతరాష్ట్ర మహారాజు, ఎందుకతని పుట్టుకతోనే గుడ్డివాడు ధృతరాష్ట్ర మహారాజు, అతడే మరి రాజుగా ఉన్నాడు కదా. ప్రక్కనే సంజయుడు ఉన్నాడు. సంజయునికి దివ్య చక్షులున్నాయి, ఎక్కడో జరిగేటటువంటి దాన్ని కూడా వినగలడు, చూడగలడు అన్నమాట. అలాంటి సంజయుణ్ణి అడుగుతాడు, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో నా వాళ్ళు పాండవులు కిమకుర్వత, ఏమి చేస్తున్నారు అని అడుగుతాడన్నమాట. అప్పుడు ఆ కురుక్షేత్రంలో యుద్ధ సన్నద్ధుడై వచ్చినటువంటి అర్జునునికి శత్రుపక్షంలో ఉన్నటువంటి ఈ బంధుజనం అంతా కూడా, బంధుకోటి అంతా కూడా కనపడతారు. కనపడితే అప్పుడు తాను ఎందుకు వచ్చాను, యుద్ధం చేయడానికి వచ్చాను కదా, యుద్ధంలో ఎవరితో చేయాలి, యుద్ధం ఎవరితో చేయాలి అని అనుకున్నప్పుడు బందికోటుతోనే కదా. అందుకని వాళ్ళ ఎడల అనురాగ పద్ధతి ప్రేమ కలుగుతుంది, నా వాళ్ళు అనే అభిమానం కలుగుతుంది. అప్పుడు ఏమి చేయాలో తెలియక ప్రక్కనే ఉన్నటువంటి రథసారథి అయినటువంటి కృష్ణ పరమాత్మకు నమస్కరిస్తాడు, ప్రణమిల్లుతాడు అన్నమాట. అప్పుడు ఏమంటాడు? కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతా యత్శ్రేయస్యా నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వం ప్రపన్నం అని అంటాడు. అంటే ఓ కృష్ణ, శోకము వ్యాకులత నా మనస్సును చేరింది, నా మనస్సు అంతా కూడా కలత చెందింది, చలించి ఉంది. ఇప్పుడు ధర్మ నిర్ణయం చేయలేకపోతున్నాను, నా మనస్సు ధర్మ నిర్ణయం చేయలేకపోతుంది. ఎందువల్ల? ఎవరి చంపాలనా, యుద్ధం చేయాలనా వద్దా, ఇలాంటివి అన్నమాట. ఏది మంచిదో అంటే యుద్ధం చేయాలనా, యుద్ధం చేస్తే మంచిదా, చేయకపోతే మంచిదా, ఏదో నీవే నిర్ణయించి చెప్పు అంటాడన్నమాట. అని శరణజొచ్చగా ఆ శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి మిషగా తీసుకొని లోక కళ్యాణం కోసం లోకులకు అందరికీ కూడా తత్వజ్ఞానాన్ని బోధించాలనే ఉద్దేశంతో గీతారూపంగా మరి ఈ అనుగ్రహించాడన్నమాట. భగవంతునిచే చెప్పబడినది కాబట్టి దీనికి భగవద్గీత అని సార్థక నామధేయం ఏర్పడినది. మరి ఈ గీతను ఎందుకు చదవాలి, ఏమిటి ప్రయోజనం అని అంటారేమో. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంబస అన్నమాట. ఈ గీతను అధ్యయనం చేస్తే మహాపాపాది పాపాని అంటే ఘోరమైనటువంటి పాపాలు కూడా నశిస్తాయి అంటవన్నమాట. ఏ విధంగా తామరాకును నీటి బొట్టు ఏ విధంగా అంటదో అదే చెప్తున్నాడు. క్వచి స్పర్శం న కుర్వంతి నళినీదళమంబసాని, తామరాకును నీటి బొట్టు అంటనట్లుగా ఇది ఎలాంటి పాపాలు కూడా గీతాధ్యయనం చేసేటటువంటి వ్యక్తిని అంటవు. మరి ఇంకా ఏమంటున్నాడు చూడండి, గీతాయాహ పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. ఇంకా గీతను చదవడం వల్ల ఏమి ప్రయోజనమో చెప్తున్నాడు. గీతాయాహ పుస్తకం యత్ర, గీతా పుస్తకం భగవద్గీత పుస్తకము ఎక్కడైతే ఉంటుందో, మరి ఎక్కడ ఈ గీత పఠింపబడుతూ ఉంటుందో అక్కడ సకల ప్రయాగము మొదలుగాగల సకల తీర్థాలు ఉంటాయి. అక్కడే ముక్కోటి దేవతలు ఉంటారు, ఋషులు ఉంటారు. మరి ఈ గీతాపఠనమునకు వాళ్ళు జయాన్ని కలుగు చేస్తూ ఉంటారన్నమాట. మనం గీతను పఠిస్తున్నాం, అక్కడ వీళ్ళంతా ఉంటారు. మన గీతా పఠనానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చేస్తారన్నమాట. ఈ విధంగా గీత యొక్క గొప్పతనం మనం ఇంకా అనేక గ్రంథాలలో అనేక విధాలుగా చెప్పబడింది. ఈ గీతను నేను ప్రతిరోజు రోజుకో శ్లోకం చొప్పున అద్వైతామృతివర్షిణి భగవద్గీత అనే టైటిల్తో చిన్న చిన్న ఇవి మన మామూలుగా షార్ట్స్ అంటారు కదా ఇంగ్లీష్లో, అలాంటి వాటి రూపంలో రోజు మరి 2 నిమిషాల పర్యంతం చెప్పాలని అనుకుంటున్నాను. అది కొనసాగుతుంది. మరి అందరూ కూడా ఈ గీతను ప్రతిరోజు వినాలి అనుకుంటే, రోజుకొక శ్లోకం చొప్పున వినాలి అనుకుంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ గీతను పఠించి తరించాలని కోరుతూ ఉన్నాను. మరి పెద్దలకు వందనములు, పిన్నలకు ఆశీస్సులు అన్నమాట. హరి ఓం తత్సత్.